హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to My Teaching Talkies. ఈ క్లాస్లో Degree 5th sem Sanskrit సబ్జెక్ట్లో పార్ట్ బిలో అండ్ పార్ట్ ఏలో కంపల్సరీగా వచ్చేటువంటి క్వశ్చన్ శ్రీహర్ష గురించి మాట్లాడుకుందాం. మహాకవి శాస్త్రకార విభాగంలో చివరగా ఉన్నటువంటి కవిన. ఇంతకుముందు ఐదుగురి గురించి చెప్పి ఉన్నాను, ఇది లాస్ట్ వ్యక్తి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో తెలుగు కమ్ ఇంగ్లీష్ రెండు వర్షన్లలో చెప్తాను, పాయింట్ వైజ్ గుర్తుంచుకోండి. నోట్ చేసుకుంటే ఇంకా బెటర్, లేదు నేను ప్రొవైడ్ చేస్తాను, దాన్నైనా స్క్రీన్ షాట్ చేసుకొని చదువుకోండి. Right. Sri Harsha was a great poet and philosopher. Telugu వాళ్ళకి శ్రీహర్ష భారతీయ సంస్కృత సాహిత్యంలో గొప్ప కవి మరియు తత్వవేత్త. Second point English, he was a court poet of Jayachandra of Kannauj. Telugu, అతడు కన్యాకుబ్జం లేదా కనౌజ్ ప్రాంతాన్ని పాలిస్తున్న జయచంద్రుడి యొక్క ఆస్థాన కవి. Next English, his parents were Sri Hira and Mamalla Devi, both were poets. అతని తల్లిదండ్రులు శ్రీ హీరా మరియు మామల్లాదేవి ఇద్దరు కూడా కవి పండితులే. Next, his father was a poet in the court of Vijayachandra of Gahadwala. అతని తండ్రి శ్రీ హీరా విజయచంద్ర గహద్వాల ప్రాంతాన్ని పాలిస్తున్న విజయచంద్ర యొక్క ఆస్థాన కవిగా ఉన్నాడు. Sri Harsha belongs to 12th century AD, approximately 1139 to 1195 AD. Sri Harsha 12వ శతాబ్దానికి చెందినవాడు. 1139 నుండి 1195 సంవత్సరాల మధ్యకాలంలో జీవించినటువంటి వ్యక్తి. His poem Naishadhiya Charitam was written in 1174. అతని యొక్క రచన నైషధీయ చరితం అనున్నది 1174 సంవత్సరంలో, క్రీస్తు శకం 1174 సంవత్సరంలో రచించబడింది. This poem consisting 22 cantos. ఈ రచన 22 సర్గలతో కూడి ఉన్నది. At the end of each canto he mentioned about his own parentage. ప్రతి సర్గ యొక్క చివరన అతను తన తల్లిదండ్రుల గురించి అండ్ తన ఇతర రచనల గురించి మెన్షన్ చేయడం, తెలియజేయడం జరిగింది.
Next, he retelling the story of Nala and Damayanti of Mahabharata in this Naishadhiya Charitam. ఈ నైషధీయ చరితంలో అతను నలుడు మరియు దమయంతుల కథను మహాభారతం ఆధారంగా తీసుకొని వర్ణించడం జరిగింది. Next, he explained the story of love, overcoming obstacles and happy ending with marriage. Naishadhiya చరితంలో శ్రీహర్షుడు నల దమయంతుల ప్రేమ కథని మరియు వారికి ఎదురైన అడ్డంకుల్ని మరియు చివరగా పెళ్లితో సుఖాంతమైనటువంటి కథని చాలా చక్కగా వివరించడం జరిగింది. And this poem was considered as Naishadham Vidvadaushadham as it is very difficult to master by other pandits. ఈ రచన నైషధీయ చరితం అనున్నది ఇతర పండితులందరికీ మింగుడు పడని విధంగా ఉన్నందున నైషధం విద్వదౌషధంగా కీర్తించబడింది. His mastery of metrical skills is superb and he used thoroughly Sleshalankara in his writing. ఈ కావ్యము వినుటకు చాలా మధురంగా ఉంటుంది మరియు ఈ కవి శ్లేషాలంకారాన్ని చాలా ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. And this work is included as one of the five great epics, Panchamahakavyas. శ్రీహర్షుడి యొక్క నైషధీయ చరితం అనున్నది పంచమహాకావ్యాలలో ఒకటిదిగా గుర్తించబడింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చెప్పినటువంటి పాయింట్స్ అన్నింటినీ మీరు చాలా చక్కగా పాయింట్ వైజ్గా రాసేయండి, సరిపోతుంది మీకు, బరాబర్ ఫుల్ ఫుల్ మార్క్స్ వస్తాయి. సో ముందుగా చెప్పినట్లుగా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.